పద్మశాలి మిత్రులు నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. పద్మశాలిలకు ఓటు వేసే దమ్మున్నదా? ఓటు ఓటు మన ఇష్టమే కదా, ఎవరు బలవంతమైతే కాదు కదా. మరి మన చేతిలో ఉన్న ఓటు, మనం ఇష్టం కొద్దీ వేసే ఓటు మనకు వేసుకునే దమ్ముందా లేదా? ఒక్కసారి నిజమైన పద్మశాలి సోదరుడా ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు పద్మశాలి మిత్రుడా. ఇది కాలక్షేప సమయం కాదు. ఓటు నీ తలరాత, ఓటు నీ భవిష్యత్తు, ఓటు రాజ్యాధికారం. ఇలా పద్మశాలి జనాభా, ఇంత పెద్ద జనాభా, ఇంత పెద్ద ఓటు బ్యాంక్ ఉండి ఏం లాభము? సంఖ్యాబలంలో సత్తా ఉండాలి. ఆ సంఖ్యాబలం సంతలో సరికైనప్పుడు రాజకీయ బానిసత్వం. ఇలా రాజకీయాలు పద్మశాలి సమాజం పట్ల చాలా నీచంగా వ్యవహరిస్తున్నాయి. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పద్మశాలి సమాజం మెల్లమెల్లగా బానిసత్వం వైపు అడుగులేస్తుంది. ఈ తరుణంలో ఒక పద్మశాలి బిడ్డగా నీ కర్తవ్యం ఒకటే, నీ ఓటును వేసుకోవడము. నీ ఓటును వేసుకోకపోవడం వల్ల ఇవాళ పద్మశాలి సమాజం, యావత్తు పద్మశాలి సమాజం బానిసత్వంలోకి వెళ్ళిపోతున్నది. మీ తరుణంలో ఒక పద్మశాలి బిడ్డగా నీ తక్షణ కర్తవ్యం ఒకటే, రాబోయే ఎన్నికలలో స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఎంపీ ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్, ఏ ఎన్నికలు వచ్చినా సరే అక్కడ పద్మశాలి బిడ్డ పోటీ చేసినప్పుడు నేను నిజమైన పద్మశాలి బిడ్డగా, నేను నిజమైన మార్కండేయుని వంశీగా నా పద్మశాలి బిడ్డకే ఇస్తా అనుకునే ఓ నిజ నిజమైన పద్మశాలి సోదరుడా, ఒక్కసారి ఈ వీడియో షేర్ చేయి. ఫాలో పద్మశాలి చేసి ఫాలో అవుతుండండి. ఇంకా మాట్లాడుకుందాం, ఇంకా మాట్లాడుకుందాం, ఇంకా మాట్లాడుకుందాం. పద్మశాలి జనాభా, పద్మశాలి ఓటు బ్యాంకు రాజకీయాలు శాసించవచ్చు. కానీ ఎలా రాజకీయాల చేతిలో కుదేలవుతున్నాం, అబసుబాలవుతున్నాం. రాజకీయాలను శాసించాలంటే ఓటే కీలకం. మరి ఆ ఓటు మనం విచ్చలవిడిగా ఇస్తున్నాం కాబట్టి ఇలా రాజకీయాల చేతిలో కుదేలవుతున్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాజకీయాలు శాసించాల్సిందే పద్మశాలులు. అందుకు ప్రతి పద్మశాలి బిడ్డ కంకణ బద్దులు కావాల్సిందే. అందుకు సంబంధించిన ప్రతి అంశం మనం ఈ పద్మశాలి చేస్తున్న మాట్లాడుకుందాం. ఫాలో అవుతున్నాండి.
అన్నారు ఒక పుస్తకం రాసిల్లండి, పద్మశాలి సమాజం ప్రమాదాలు ఉంది, వంద శాతం ప్రమాదాలు ఉంది. మనం నిశ్శబ్దంగా ఉంటే, ఇలా మనకెందుకు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది. ఎందుకంటే రాజకీయంగా శూన్యం ఉన్నాం. ఇలా అసెంబ్లీలో మనకు హక్కులు కావాలంటే.